Montha తుఫాన్ నేపథ్యంలో విజయవాడలో అధికార యంత్రాంగం అంతా తీవ్ర స్థాయిలో అప్రమత్తం అయితే అవడం జరిగింది. ఇది ఈ రోజు సాయంత్రానికి మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరం దాటడం నేపథ్యంలో ముఖ్యంగా విజయవాడకు సంబంధించి, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి కలెక్టర్ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కమర్షియల్ షాపులు కానీ, వ్యాపార సంస్థలు కానీ, వాణిజ్య సంస్థలు కానీ అన్ని మూసివేయాలని చెప్పేసి నిన్న సాయంత్రం ఆదేశాలు ఇచ్చారు. ప్రస్తుతం మనం విజయవాడలో ఒక ఫేమస్ సెంటర్ అయిన బీసెంట్ రోడ్లో ఉన్నాం. బీసెంట్ రోడ్డు ఈ టైంకి పూర్తిగా రష్గా ఉంటుంది. కానీ మనం చూసుకున్నట్లయితే, వెనక చూసినట్లయితే రోడ్డు అంతా ఎంటీగా ఉంది. చాలా షాపులు కూడా క్లోజ్ అయి ఉన్నాయి. ఆర్టీసీ బస్సులో కూడా చాలా తక్కువ మంది ప్రయాణాలు చేస్తున్నారు. ఆటో డ్రైవర్లు కూడా ఎక్కడెక్కడ తమ ఆటోలు ఎంటీగానే నడుపుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇది భారీ స్థాయిలో ఈ రోజు ఇంపాక్ట్ విజయపై విజయవాడ పైన ఎక్కువగా ఉండిద్దని అధికార యంత్రాంగం చెప్పినప్పుడు కూడా ఈ రోజు ఉదయం కొంతమేర వర్షం అయితే తెరపివ్వడం జరిగింది. ఈ క్రమంలోనే ప్రజలు వాళ్ళకి కావాల్సిన నిత్యావసరాల కోసం అయితే బయటికి రావడం కూడా జరిగింది. అయితే వ్యాపార సంస్థలు కానీ, చిరు వ్యాపారులు కానీ వాళ్ళంటే వాళ్ళు ఏమంటున్నారంటే వ్యాపారం నష్టపోతుంది, ఒకరోజు షాప్ క్లోజ్ చేసుకున్నా కానీ మళ్ళీ ఉద్యోగులకు జీతాలు కానీ, వాళ్ళ దగ్గర పనిచేసే కూలీలకు జీతాలు కానీ వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఈ రోజు సాయంత్రానికి భారీ వర్షం కురిసే అవకాశం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా బయటకు వచ్చిన జనాభా మళ్ళీ ఇంటికి వెళ్లే క్రమంలో ఎక్కడ ఇబ్బంది పడకూడదు, వ్యాపార కార్యక్రమాలు అన్ని కూడా బంద్ చేసుకోవాలని అధికారులు అయితే సూచించారు. ఈ నేపథ్యంలో అటు బందర్ రోడ్డు కానీ, ఇటు బీసెంట్ రోడ్డు కానీ ఏది చూసుకున్నా కానీ పూర్తిగా షాపులన్నీ అయితే క్లోజ్ అయిపోయి ఉన్నాయి. షాపింగ్ కాంప్లెక్స్లు కానీ, సినిమా థియేటర్లు కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, అటు విద్యార్థుల పరంగా చూసుకున్నా కానీ నాగార్జున యూనివర్సిటీ పరిధిలో, దాంతో దాంతోపాటు కృష్ణా యూనివర్సిటీ, వాటితో పాటుగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పరిధిలో జరగాల్సిన అన్ని రకాల పరీక్షలు కూడా వాయిదా వేయడం అయితే జరిగింది. అయితే ఈ రోజు సాయంత్రానికి భారీ వర్షం కురిసే అవకాశం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో రేపు ఉదయం దీని తీవ్రత ఎక్కువగా కనిపించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇవాళ రేపు రెండు రోజులు కూడా రెడ్ అలర్ట్ అయితే జారీ అయి ఉంది. కాకపోతే ఇక్కడ విజయవాడ నుంచి కిందకి వెళ్తే, పల్నాడు జిల్లా నుంచి అటు పక్క రాయలసీమకి వెళ్తే ప్రస్తుతానికి వాటిని ఎల్లో జోన్ లో పెట్టారు. ఇక్కడ నుంచి పై మొత్తం అంటే వైజాగ్ వరకు కూడా ప్రతిదీ మొత్తం రెడ్ జోన్ లో ఉంది. హై అలర్ట్ అయితే జారీ అయి ఉంది. అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండడంతో పాటు మినిట్ టు మినిట్ సంబంధించి ప్రతి గంటకు ఆ ప్రతి గంటకు బులెటిన్ కూడా విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వదంతులు అయితే నమ్మవద్దని అధికారులు అయితే సూచిస్తున్నారు. అండ్ పిడుగుపడే ప్రాంతాలకు సంబంధించి విపత్తు నిర్వహణ సంస్థ ఇచ్చే ఆదేశాలు కానీ ఆ మెసేజ్లు కానీ క్లియర్ కట్ గా అందరూ చూసుకోవాలి. వదంతులు ఏవి నమ్మవద్దు, మీడియాని మాత్రం ఫాలో అవ్వండి, టీవీలో వచ్చే స్క్రోలింగ్స్ ని మాత్రమే నమ్మండి, సోషల్ మీడియాలో వచ్చే పిచ్చి పిచ్చి వార్తలు ఏవి నమ్మొద్దని కూడా అధికారులు సూచించడం జరిగింది. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, బీసెంట్ రోడ్, విజయవాడ.